జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
తొమ్మిదో మాసమైనటువంటి సెప్టెంబర్ నెలలో 1వ తారీఖు ఆదివారం చతుర్దశితో మొదలుకొని 30వ తారీఖు సోమవారం త్రయోదశితో ముగిసే ఈ మాస వ్యవధి కాలంలో వృషభ రాశి కలిగినటువంటి వారి యొక్క స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికులలో ఈ సమయకాలం ముందు ప్రేమికుల మధ్య ఈ రాశి ఫలిత ప్రభావాలు ఏ విధంగా పనిచేస్తాయి, ఏ ఏ అంశాల మీద ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ఇరువురు గుర్తుంచుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఏమిటంటే, వీరి ప్రేమించినటువంటి వ్యక్తి వలన కానీ స్త్రీ వలన కానీ కొంత లక్ష్మిని చేజార్చుకోవాల్సినటువంటి పరిస్థితి, అంటే వారికి సహాయం చేసే పరిస్థితుల్లోనూ లేదంటే వారి కష్టానికి హెల్ప్ చేయాల్సినటువంటి పరిస్థితుల వలన కొంత డబ్బుని రుణంగా తీసుకోవటం కానీ వారి చేతికి ఇవ్వటం కానీ కొంత ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు మాత్రము ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ సమయకాలంలో జరుగుతుంది. అలాగే కొద్దిగా మీ ప్రేమ విషయాన్ని మీ స్నేహితుల మధ్యలోనూ లేదంటే మీ ఇరువురు పరస్పరమైనటువంటి ప్రేమికులు ఇరువురు మధ్య అనవసరమైనటువంటి ట్రాఫిక్ల వలన, అంటే వేరే వేరే అంశాల వలన కాస్త మీకు మిమ్మల్ని చిన్నతనంగా తగ్గించుకోవటం, ఒకరి మధ్య ఒకరికి కొద్దిగా ఏదైతే ఒక మీ మధ్యలో ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి వలన కొంచెం మాట్లాడేటటువంటి విధానం తెలియకపోవటం వలన అవమానించినట్టుగా కాస్త కించపరిచినట్టుగా మీలోనే మీకు కొంత ఇరువురు మధ్య మాట పరస్పరమైనటువంటి విధానం కుదరక కొంచెం ఒకరికి ఒకరికి మధ్య అంత ఇంట్రెస్ట్ ప్రేమ అనేది కూడా కొంచెం తగ్గినట్టుగా మీకు అలాంటి కొన్ని సంభాషణలు కూడా జరిగేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారి యొక్క రాశి ఫలితాల్లో ఉంటుంది. అదే మాదిరిగా కొంత ఇరువురు మధ్య ఉన్నటువంటి ప్రేమ కూడా, అంటే ఇంతకుముందు ఏదైతే కాస్త మాట స్నేహము అనేది ఉంటుందో అది ఇంకొంచెం మీకు డీప్గా దగ్గరికి వెళ్ళేటటువంటి కాస్త స్నేహ ప్రభావంగా అది కాస్త మీకు ఏదైతే ఒక వ్యక్తి విషయంలో మనము అభయంతోనూ భయంతోనూ కాస్త మాట్లాడేటప్పుడు ఉన్నటువంటి భయం కాస్త బిడియం కాస్త తొలగిపోయి ఇంకొంచెం ధైర్య సాహసాలు చేసి ఇరువురు మధ్య కాస్త బంధం కొంచెం దగ్గరగా ముడిపడేటటువంటి విధంగా కూడా ఈ పరిస్థితులు ప్రత్యామ్నాయాలు కూడా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు యువత యువకులు ఏర్పడతాయి. అందులో కాస్త ఆలోచనతో ఉండాలి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి తమ ప్రేమించినటువంటి స్త్రీని ప్రేమిస్తున్నామని తెలియపరచడానికి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ సమయకాలం మీకు అంత అనుకూలించదు. కాబట్టి కొద్దిగా ఈ సమయం ఎందు మీరు ప్రేమాభిమానాన్ని తెలియపరచడం కన్నా కాస్త వారిని, అంటే మనం ఇష్టపడుతున్నాము, వారి మీద ఏదో మనకు కాస్త అభిమానం ఉంది అనేటటువంటి విధంగా మీరు బిహేవ్ చేయాలి తప్ప ఒకేసారి నువ్వు అంటే నాకు ఇష్టం అనేటువంటి స్త్రీ అయినా పురుషుడైనా తెలియపరచడము అంత అనుకూలం కాదు. కాబట్టి ఈ విషయాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే ఏదైనా ఓపెన్ అయ్యేటటువంటి పరిస్థితి సమయం ఈ సమయకాలం కాదు. ఎందుకంటే యాక్చువల్గా 15 నుంచి 30 తారీఖు మధ్య చెప్పవచ్చు, కానీ మీరు ఆశించినటువంటి అంత ఫలితం రాని ఎడల కొంతమంది మనసులో చాలా ప్రేమాభిమానంగా వారి మీద పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా తొలగిపోయి మళ్ళీ వారి గురించి దిగులు పడి బాధపడే పరిస్థితి రాకూడదు. కాబట్టి దానికోసం కొంత మీరు వెయిట్ చేయటం మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కూడా ప్రజెంటు ఏదైతే ఇద్దరు ప్రేమికులు అభిమానం కలిగిన ఉంటూ ఒకరికి మధ్య ఒకరికి స్నేహము, సన్నిహితం, ప్రేమ అభిమానంగా ఉంటూ నడుస్తూ ఉన్నారో మీ మధ్యలో అనేది ఒక స్త్రీకి వల్ల కానీ ఒక పురుషుడి వల్ల కానీ మీకు అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి సమస్యలు రావటము, ఒకరొకరి మధ్య ఫోన్లో మాట్లాడుకోకపోవటము, మీ వ్యక్తిగత విషయాలు మీరు కాస్త మీకు వ్యతిరేకంగా మారటం, ప్రేమాభిమానంగా ఉన్నవారు కూడా కొంత మీ మధ్యలో మాట్లాడుకోలేని పరిస్థితి, ఒకరికి మధ్య ఒకరికి ఏదైతే ఉందో ప్రేమాభిమానం అది కాస్త మధ్యలో డిసప్పాయింట్ అయ్యేటటువంటి పరిస్థితులు కూడా మధ్య మనుషుల వలన, అది మీ స్నేహితులైనా ఉండొచ్చు, గతంలో వారి జీవితంలోకి వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరగబడి కలవటం వలన, మీ జీవితంలోకి వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి మిమ్మల్ని కదిలించటం వలన, మీతో స్నేహంగా అన్యోన్యంగా స్నేహంగా అభిమానంగా ఉంటూనే మీకు విడదీయాలనుకున్నటువంటి మనుషుల వలన కూడా ప్రేమాభిమానం ఉన్నవారు కూడా విడిపోయే ప్రమాదం ఉంది. అందులో మీరు కొంచెం అప్రమత్తంగా లేకుండా ఏకాగ్రతతో ఏంటి అంటే ఏ విషయమైనా సరే ఒక ఇష్టపడినటువంటి వ్యక్తితో జరుగుతున్నటువంటి పరిస్థితి మంచి చెడు అనేది మీరు దాన్ని గ్రహించే స్థితిలో ఉండి ఎంత మనం మోజులో ఉన్నా, ఎంత ప్రేమలో ఉన్నా, ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నా కానీ అది మూర్ఖత్వంలో కాకుండా ప్రతి విషయాన్ని కాస్త గ్రహించే ప్రయత్నం చేసుకోవడం మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలామంది పిల్లలు ప్రేమించినటువంటి విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పేదానికి కూడా కొంతమంది సంకోచించటం, భయపడటం, తెలియచేయాలా వద్దని ఆలోచన కొంత. తమ ప్రేమించినటువంటి అంశం ఏదైతే ఉందో పెద్దలకు తెలియపరచడమే అది సహజంగా ధర్మం. కానీ వాళ్ళ పరిస్థితులు విధానాలు సరిగా లేనప్పుడు మనం మంచి చెప్పినా చెడుగానే ఆలోచిస్తారు. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఇంటి పక్కన వారు పైన వారిలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదైనా ఒక అమ్మాయి ప్రేమించుకొని మోసపోయిందంట, ఆ అమ్మాయికి అనవసరంగా సమస్యల్లో పడింది, వాళ్ళ ఫ్యామిలీ పరువు పోయిందని ఈ తరహా ఏదైనా డిస్కషన్ జరిగిన పరిస్థితుల్లో ఆ బ్రెయిన్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల దగ్గరికి పోయి నేను పలానా వ్యక్తిని ఇష్టపడుతున్నాను అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఒక అనుకూలతగా పోయి వ్యతిరేకతగా, అంటే చెడుగా మనకి ఎఫెక్ట్ పడేటటువంటి సిచ్యువేషన్లో మాట్లాడతారు. కాబట్టి అక్కడ పరిస్థితి ఏమిటంటే అది చెప్పకూడని సన్నివేశం మనం చెప్పడం, దానివల్ల మంచిని చెడుగా కూడా మారుతుంది. అదే మాదిరిగా ఈ విషయంలో కూడా ఈ సమయం మీకు అది మీకు అనుకూలమైనది కాదు కాబట్టి ఈ విషయాన్ని పెద్దవాళ్ళు తెలియపరిచే సమయం ఇది కాదు కనుక కొంతవరకు వెయిట్ చేయటం మంచిది. కాబట్టి దాన్ని సమయం అనుకూలతను బట్టి తెలియపరిస్తేనే కుటుంబీకుల నుంచి, ఎందుకంటే ఈ విషయం చెప్పినప్పుడే ఆల్మోస్ట్ ఒప్పుకోవడానికి 10% అవకాశం ఉంటుంటే రిజెక్ట్ చేయడానికి 90% అవకాశం ఉంటుంది. కాబట్టి దాని సమయ సందర్భం కోసం చెప్పాలి కాబట్టి తల్లిదండ్రులు తెలియపరచాలనే అంశం కూడా కొంచెం పోస్ట్ పోన్ చేయండి. తదుపరి సమయాన్ని బట్టి ఫాలోఅప్ చేసే ప్రయత్నం చేద్దాం. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమని కొంతమంది దూరమైనటువంటి ప్రేమికులు తిరిగి కలుస్తారా లేదా, ఈ అంశాలలో మనం పరిశీలించినట్టయితే ఈ మాసమైనటువంటి 9వ నెల సెప్టెంబర్ మాసంలో మొదట 20 రోజుల వరకు విడిపోయినటువంటి వారు కలిసే పరిస్థితి కొంత తక్కువగానే ఉంటుంది. కానీ ఏదైనా అనుకూలిస్తే చివరి 10 రోజుల్లో అంటే 20 నుంచి 30వ తారీఖు వ్యవధిలో మాత్రము డెఫినెట్గా దూరమైనటువంటి వారు తిరిగి వారి ఇరువురు మధ్యన సంభాషణ కానీ, తిరిగి వారు ఒకరినొకరు ఫోన్ కాల్స్లో మాట్లాడుకోవడం కానీ, మెసేజ్కి రిప్లై ఇవ్వడం కానీ, కొంతమంది బ్లాక్ లిస్ట్లో పెట్టినటువంటి ఫోన్లు కానీ నెంబర్స్ కానీ వీటి నుంచి కాస్త బయటపడేటటువంటి మార్గం కానీ జరుగుతుంది. అదే మాదిరిగా కొంతమంది అక్రమ సంబంధాలు అంటే వివాహేతర సంబంధాల వలన, ఈ భార్యాభర్తల మధ్య ప్రేమల వలన కూడా కొన్ని ముందస్తుగా కొంతమంది అజాగ్రత్తగా ఉండటం, అంటే ఏదైతే భార్యాభర్తల్లో పెద్దల మెచ్చి పెళ్ళిళ్ళు చేసినటువంటి వివాహాలైనా సరే, వారు స్వతహాగా చేసుకున్నటువంటి పెళ్ళిళ్ళైనా సరే, కొంతమంది జాతకాలన్నీ పర్ఫెక్ట్గా పెట్టి మంచి బ్రహ్మ ముహూర్తంలో పెళ్లి చేసినా సరే అలాగని చేసినంత మాత్రాన సక్రమంగా ఉంటుందని కాదు. కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా చేసుకున్న వివాహాలు ముహూర్తం లేనంత మాత్రాన చేసుకున్నారని విడిపోతారని కాదు. కానీ ఏదైతే ఇరువురు భార్యాభర్తల మధ్య సమస్యల్లో ఒకరినొకరికి మధ్య వ్యతిరేకత కానీ, గొడవలు కానీ, దూరంగా ఉండటము, భర్త చెప్పిన మాట వినకపోవటము, భార్య భర్త మాట వినకపోవటము, అంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడైతే సౌఖ్యత ఉండదో దాని వలన చాలామంది మానసికమైనటువంటి ఆందోళన, ఇబ్బంది కలుగుతూ పడుతూ ఉంటూ చూస్తూ ఉంటాము. ప్రేమ ఫలితాల్లో భార్యాభర్తల ప్రేమకు సంబంధించింది కూడా ఒక అంశమే కాబట్టి ఈ భార్యాభర్తల ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో స్త్రీని పరపురుషుడు ఆకర్షించినప్పుడు, లేదంటే పురుషుడిని పరస్త్రీని ఆకర్షించినప్పుడు, అంటే భర్తకు కానీ భార్యకు కానీ స్త్రీ పురుషులు ఇరువురు ఎవరికైనా మధ్యలో ఒక వ్యక్తిగతమైనటువంటి గతంలో కొంత ఏదైనా వ్యక్తిగత స్నేహం వలన, లేదంటే వారి మైండ్ ఆలోచన వేరే వారి మీద అట్రాక్ట్ అయి ఉన్నప్పుడు మధ్య వాళ్ళు వేరే వాళ్ళు పరిచయం అవటం వలన భర్త పరమార్గంలోకి వెళ్ళి తప్పుడు దారిలోకి వెళ్ళి దానివల్ల భార్య మానసికమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నా సరే, కొంతమంది ఇంట్లో అత్తామామల వల్ల, మరుదుల వల్ల, బామర్దుల వల్ల, లేదంటే ఆడబిడ్డల వలన ఇరువురు భార్యాభర్తలు సక్రమంగా ఉంటూ చూస్తూ వరవలేక ఎలాగైనా ఈ సంసారాన్ని మా మార్గంలో ఉండేట్టుగా చేయాలి, వాళ్ళిద్దరు సౌఖ్యంగా ఉండకూడదని ఈ దృష్టితో కొంతమంది చేసేటటువంటి పరిస్థితుల వలన కూడా భార్యాభర్తల మధ్యన విభేదాలు, సమస్యలు, గొడవలు, కోర్టు కేసులు, తర్వాత పుట్టింట్లో ఉండటము, ఎప్పుడు ఏదో ఒక తగువులు, వేదనలు, ముఖ్యంగా కొన్ని చెడు కాంటాక్ట్స్ వలన కూడా దీని వలన భార్యాభర్తల్లో వచ్చేటటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీరు కాస్త ఆ సమస్యల నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాలు కూడా కొద్దిగా మీకు ఇబ్బందికరంగా ఉండొచ్చు. భార్యాభర్తల మధ్య ప్రేమని ఆప్యాయంగా తిరిగి మరలా మీరు దాన్ని సెట్ చేసుకుని నిలబెట్టుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా కాస్త మీకు అంత పెద్ద ఫలితాన్ని చూపించకపోవచ్చు. కాబట్టి దానివల్ల మీరు ఈ సమస్యని ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలని దాన్ని బట్టి దృష్టిలో పెట్టుకుని కొంచెం నిదానంగా ముందుకు వెళ్ళడం మంచిది. అదేవిధంగా ఈ వివాహేతర సంబంధాలలో కొంతమంది బతుకు తెరువు కోసం బయట స్టేట్స్కి వెళ్ళి అక్కడ ఏదైతే మన ఫారిన్ కంట్రీస్ వెళ్ళటం కానీ, గల్ఫ్ స్టేట్స్కి వెళ్ళటం కానీ, తర్వాత ఈ ప్రాంతాల్లో వెళ్ళిన వారు బతుకు తెరువు కోసం అక్కడ కొంతమందితో పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త వివాహేతర సంబంధాలుగా, ప్రేమలుగా ఏర్పడటము, చదువుల కోసం, ఉద్యోగాల కోసం ఈ ఫారిన్ కంట్రీస్ వెళ్ళినటువంటి పిల్లలు, చదువుకునేటువంటి విద్యార్థులు పెళ్లి కాకుండా చదువుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్ళిన వారు అక్కడ ఏదైతే తల్లిదండ్రులు బతుకు తెరువు కోసం పంపించినప్పుడు అక్కడ కొంతమంది పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు 4 నెలలు 3 నెలలు ఉండటం, తర్వాత మళ్ళీ దూరం అవటము, ఇద్దరి మధ్య కొన్ని చికాకుల సమస్యలు ఎదురవటము, ఆ దూరమైన వాళ్ళని మర్చిపోలేక బాధపడేటటువంటి ప్రేమాభిమానులు కొన్ని, మరికొందరు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ, గవర్నమెంట్ రంగాల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాల దగ్గర మెచ్యూరిటీ ఉండగలిగినటువంటి మైండ్ సెట్ ఉండి అంత వయసు ఉండి కూడా ఒక్కొక్క సందర్భంలో ఒకరి మీద పడినటువంటి ఇష్టాన్ని మర్చిపోలేక వారి గురించి నమ్మి కొన్ని బయటికి చెప్పుకోలేనటువంటి తప్పులు చేసటం, వాళ్ళతో స్నేహము, ప్రభావం, ప్రేమ అనేది ఇంకా చాలా దగ్గర కాంటాక్ట్స్ అనేది పెట్టుకొని వివాహం అనే సమయానికి రాగానే ఏదో ఒక రకంగా దూరం అవ్వటము, వాళ్ళు తిరిగి మరలా కలవకపోవటము, ఆ వ్యక్తి నుంచి స్త్రీ కానీ స్త్రీ నుంచి వ్యక్తి కానీ మానసికమైనటువంటి ఆందోళన, ఆవేదన చెంది ఎలా ఏ విధంగా దగ్గర వాళ్ళు అర్థం కాని పరిస్థితుల్లో వేదన పడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం కొన్ని సహచరమైనటువంటి సందర్భాలు, కొన్ని దారులు వాళ్ళకి ఎదురవుతాయి. తప్పకుండా వారు వారు పడుతున్న సమస్యల నుంచి, బాధ నుంచి బయటపడగలిగేటటువంటి కొన్ని ప్రత్యామ్నాయమైనటువంటి పరిస్థితులు కూడా, నూతనంగా నిర్ణయం తీసుకునేటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. సమస్య ఏదైనా ఉన్నప్పుడు దాని గురించి బాధపడి దుఃఖపడి ఆ సమస్య మాకు ఉంది కదా అని ఏడిస్తే సమస్య తీరదు. కానీ ఏదైతే ఒక ప్రాబ్లం ఒక మనిషి వల్ల అది మనకి క్రియేట్ అయిందో ఆ సమస్యని అది మీకు ఒక ప్రశ్నగా మిగిలి ఉండి దానికి సమాధానం దొరకనప్పుడు దాన్ని ఏ విధంగా తీర్చుకోవాలి, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియని చాలామంది కూడా వారి వారి జీవితాలకు సంబంధించి ఏదో సూసైడ్లు చేసుకోవటము, అనవసరంగా లైఫ్ని రిస్క్లో పెట్టుకోవటం, ఉద్యోగం చదువు ఎంత వదిలేసి మానసికంగా సాడ్గా అంతా కుటుంబీకులను బాధ పెట్టి సమస్యల్లో పడేటటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటాము. కాబట్టి మీకు ఏ తరహాగా వ్యక్తిగతంగా ఏదైనా సమస్య ఉండి దాని గురించి బాధపడుతుంటే సమస్యను ఎప్పుడు దైవం వచ్చి తీర్చదు. అది ఒక దైవం అనేది ఒక మనిషి రూపంలోనే మనకు ఒక సహాయంగా అవుతుంది. మీకు ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించి తగు సలహాలు, సూచనలు, మీ సమస్యకు కొద్ది రోజుల్లోనే పూర్తి పరిష్కారం కూడా చేసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.